హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా ఒక మంచి సస్పెన్స్ అండ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన ఈటీవీ విన్ యాప్లో స్ట్రీమింగ్ అవుతున్న సందేహం మూవీ స్టోరీ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీని ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే ఎస్పీ శ్వేత తన టీంతో ఒక అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి అదే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో ఉండే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన హెబ్బా పటేల్ శృతిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి ఇప్పటికైనా నిజం చెప్పు అనగా దానికి శృతి మీరు దేని గురించి అడుగుతున్నారు, నాకేం తెలియదు అంటుంది. అది విన్న ఎస్పీ శ్వేతకి కోపం వచ్చి అసలు ఆర్యకు నీకు మధ్య రిలేషన్షిప్ ఏంటి, ఇంకా హర్షకి ఏమైంది, ఎలా చనిపోయాడు, నువ్వు ఆర్య కలిసి ప్లాన్ చేసి హర్షని చంపేసి మీ ఇద్దరు సెటిల్ అవ్వాలి అనుకున్నారా అని అడగ్గా దానికి శృతి ప్లీజ్ నన్ను వదిలేయండి, నాకేం తెలియదు అని చెప్పి ఏడుస్తుంది. అసలు హర్ష ఎవరు, తనని ఎవరు చంపారు, అసలు ఏం జరిగిందో తెలియడానికి ఇక్కడే మూవీ స్టోరీ కొన్ని నెలల వెనక్కి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. సీన్ కట్ చేస్తే హర్ష అండ్ శృతికి చాలా గ్రాండ్గా పెళ్ళవుతుంది.
స్తుంది.
ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే హర్ష శృతిని కాలేజ్ డేస్ నుండి ప్రేమిస్తూ తనని ఫాలో అవుతూ ఉంటాడు. కానీ ఇవేవి శృతికి తెలీదు. హర్షది వన్ సైడ్ లవ్. అయితే హర్ష ఈ విషయాలు తన ఫ్యామిలీకి చెప్పి తన ఫ్యామిలీ పెళ్లికి ఓకే చెప్పాకే శృతిని పెళ్లి చేసుకోవాలని ఆగి ఇప్పుడు తన ఫ్యామిలీ శృతితో పెళ్లికి ఓకే చెప్పడంతో పెళ్లి చేసుకుని ఉంటాడు. హర్షకి శృతి అంటే ప్రాణం. ఈ విషయాలు అన్ని హర్ష శృతికి ఫస్ట్ నైట్ రోజు చెప్తాడు. అలా హర్ష శృతిని హగ్ చేసుకుని తనతో ఇంటిమేట్ అవ్వాలి అని చూడగా శృతి హర్షాని ఆపి దగ్గర అవ్వడానికి నాకు ఇంకా కొంచెం టైం కావాలి, కొత్త ప్లేస్ కదా అంటుంది. దానికి హర్ష నీకు కొత్తదనం పోయే వరకు, నేను నీకు పాతబడేంత వరకు మనం ఫ్రెండ్స్గా ఉందాం అనడంతో శృతి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి హర్షాని నువ్వు వర్జినా అని అడగ్గా దానికి అవును అంటాడు. మరి నువ్వు అని అడగ్గా దానికి శృతి నేను కూడా వర్జినే అంటుంది. అలా రాత్రి మొత్తం ఇద్దరూ మాట్లాడుకుంటూనే అలాగే నిద్రపోతారు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం హర్ష ఆఫీస్కి వెళ్తూ శృతిని కిస్ చేయబోగా శృతి దూరంగా జరిగి I'm not ready అంటుంది. దానికి హర్ష ఒక్క రాత్రి సరిపోదా, ఇంకా టైం కావాలా, సరే అంటాడు. అయితే అదే టైంకే శృతి ఫోన్లో ఆర్య అనే పేరుతో సేవ్ చేసిన నెంబర్ నుండి మెసేజెస్ రావడం హర్ష గమనిస్తాడు. అయితే దాని గురించి శృతిని ఏమీ అడగకుండా నాకు నువ్వు పక్కన ఉంటే చాలు శృతి, నీతోనే ఫుల్ టైం స్పెండ్ చేయాలని ఉంది, కానీ నువ్వేమో ఇంకా నీకు టైం కావాలి అంటున్నావు, సరే నేను ఆఫీస్కి వెళ్ళొస్తా అని చెప్పి హర్ష ఆఫీస్కి వెళ్తాడు. అలా హర్ష ఆఫీస్కి వెళ్ళాక పెళ్ళైనా సరే శృతి తనకి దూరంగా ఉండటం, ఉదయం తన ఫోన్కి ఆర్య అనే పేరుతో కంటిన్యూస్గా మెసేజ్ రావటం అంతా గుర్తు చేసుకుని శృతి మీద కొంచెం డౌట్ వచ్చి డాక్టర్ అయినా తన ఫ్రెండ్ రాఘవకి ఫోన్ చేసి ఎంతో ఇష్టపడి పకడ్బందీగా ప్లాన్ చేసి శృతిని పెళ్లి చేసుకున్నా కదరా, కానీ ఇప్పుడు తను నాతో దగ్గర అవ్వటానికి టైం కావాలి అంటుంది. అంతేకాక శృతి ఫోన్లో ఆర్య అనే పేరుతో ఉన్న నెంబర్ నుండి మెసేజెస్ వస్తున్నాయి, శృతి వాడితో టచ్లో ఉన్నట్లు అనిపిస్తుంది, వాడు ఇక్కడ లేకపోయినా వాడి గురించి ఆలోచిస్తుంది అంటే నాకెందుకో డౌట్గా ఉంది అనగా దానికి తన ఫ్రెండ్ రాఘవ రే హర్ష, ఈ జనరేషన్ అమ్మాయిలు ఒకరిని ప్రేమిస్తున్నారు, మరొకరిని పెళ్లి చేసుకుంటున్నారు, ఇది కామన్, అందుకే అడ్జస్ట్ అయ్యి లైఫ్ లీడ్ చేయాలి, అంతేగాని నువ్వు పాస్ట్ని తవ్వి నీ ప్రశాంతతని చెడగొట్టుకోకు అనగా దానికి హర్ష నేను ఇష్టపడిన అమ్మాయి మనసులో పాస్ట్లో అయినా ప్రజెంట్లో అయినా నేనే ఉండాలి, తన ప్రేమ మొత్తం నాకే సొంతం అవ్వాలి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. సీన్ కట్ చేస్తే బాగా ఆలోచించిన హర్ష శృతి తన పాస్ట్లో విషయాలన్నీ మర్చిపోయి ఇప్పుడు తన గురించే ఆలోచిస్తూ తనకు దగ్గరయ్యేలా చేసుకోవాలని ఫిక్స్ అయ్యి ఆ రోజు నుండి శృతికి ఇష్టమైనవన్నీ ఇస్తూ తనతో క్లోజ్ అవుతూ శృతి తనతో హ్యాపీగా ఉండేలా చేసుకుంటూ ఉంటాడు. శృతి కూడా రోజు రోజుకి హర్షకి క్లోజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఉండగా ఒక రోజు హర్ష అండ్ శృతి టీవీలో న్యూస్ చూస్తూ ఉండగా ఇండియాలో మొదటి కరోనా కేసు నమోదైనట్లు, అందుకే త్వరలోనే ఇండియా మొత్తం లాక్డౌన్ విధించే అవకాశం ఉందని చూపిస్తూ ఉంటారు. మరోపక్క ఆ న్యూస్ చూసిన హర్ష పేరెంట్స్ హర్షకి ఫోన్ చేసి టీవీలో న్యూస్ చూశారు కదా, లాక్డౌన్ విధించే ఛాన్స్ ఉందంట, అందుకే ముందు జాగ్రత్తగా ఇంట్లోకి కావాల్సిన సరుకులు తెచ్చిపెట్టుకోండి అని చెప్తారు. అది విన్న హర్ష ఓకే అని చెప్పి శృతిని తీసుకుని సూపర్ మార్కెట్కి వెళ్ళి గ్రాసరీస్ తీసుకుంటూ ఉంటాడు. ఇంకా శృతి తనకి క్లోజ్ అవుతూ ఉండడంతో హర్ష చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే అప్పుడే వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి శృతితో ఎలా ఉన్నావు శృతి అని క్లోజ్గా మాట్లాడతాడు. హర్ష తనని చూసి శృతిని ఎవరితను అని అడగ్గా దానికి శృతి కొంచెం టెన్షన్ పడుతూ తను ఆర్య నా క్లాస్మేట్ అండ్ ఫ్రెండ్ అంటుంది. అది విన్న ఆ వ్యక్తి అదేంటి శృతి నన్ను క్లాస్మేట్ అని పరిచయం చేస్తావు, నేను నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అని నిజం చెప్పొచ్చుగా అంటాడు. అలా హర్షాని పరిచయం చేసుకున్న ఆర్య తన పేరు ఆర్య అని, శృతిని ప్రాణంలా ప్రేమించాను, నిజానికి శృతిని పెళ్లి చేసుకుని నీ ప్లేస్లో నేను ఉండాల్సింది, కానీ తన పేరెంట్స్ నాతో పెళ్లికి ఒప్పుకోలేదు, శృతి అందం మొత్తం లైఫ్ లాంగ్ నాకే సొంతం అనుకున్నా, కానీ తను నీకు సొంతమైంది, శృతి ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ నీదేమో కానీ తన పాస్ట్ అంతా నాదే, అయినా దేవుడు ఉన్నాడు, నేను ఉన్న అపార్ట్మెంట్లోకే మీరు వచ్చారు అని నాకు ఇప్పుడే తెలిసింది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే హర్షకి మాత్రం చాలా కోపం వస్తుంది. నెక్స్ట్ సీన్లో అలా ఆర్య వారితో పాటే వారి ఫ్లాట్కి వచ్చి హర్షతో మాట్లాడుతూ శృతికి ఏమి ఇష్టమో ఏమి ఇష్టం ఉండదో అన్నీ చెప్తూ ఉంటాడు. అలాగే శృతి నా లైఫ్ నుండి వెళ్ళిపోయాక మరో అమ్మాయి నాకు నచ్చట్లేదు, అందుకే జీవితాంతం శృతినే లవ్ చేస్తూ ఉండిపోతా అని హర్షకి కోపం తెప్పించే మాటలే మాట్లాడుతూ ఉంటాడు. అదంతా విన్న హర్షకి చాలా కోపం వస్తూ ఉంటుంది, కానీ కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా శృతి మాత్రం ఆర్య మాటలు ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది. అలా ఆర్య వారితో మాట్లాడాక నుంచి వెళ్ళిపోయాక హర్ష శృతితో నీ ఇష్టాలన్నీ వాడికే తెలిసినప్పుడు ఇంకా నేనెందుకో ఇప్పుడు నాకు టైం కావాలని సీరియస్ అయ్యాక నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క ఆర్య తన రూమ్లో శృతి ఫోటోని చూస్తూ నీకు హర్ష సెట్ కాలేదు శృతి, నీకు నేనే పర్ఫెక్ట్, నేను వదిలిపెట్టను అంటాడు. మరుసటి రోజు ఆర్య తన ఫ్లాట్ బాల్కనీ నుండి శృతి తన బాల్కనీలో నిలబడి ఉండడం చూసి అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా చూస్తున్న హర్షకి మరింత కోపం వస్తుంది. తర్వాత టీవీ న్యూస్లో ప్రియుడి కోసం భర్తని చంపిన భార్య అని చూపిస్తున్న ఆ న్యూస్ చూసిన హర్ష శృతితో పెళ్ళయ్యాక ఇలా ఎలా చేస్తారు, పెళ్ళయ్యాక తనకి అన్నీ భర్తనే కదా, పాతవన్నీ మర్చిపోవాలి కదా శృతి అని చెప్పగా అది విన్న శృతి ఇదంతా నాకెందుకు చెప్తున్నావు, అయినా ఇది చూసి నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు, ఆర్య నాకు ఫ్రెండ్ మాత్రమే, మా ఇద్దరి మధ్య ఇప్పుడు అంతకు మించి సీన్ లేదు, నువ్వు వద్దు అంటే తనతో మాట్లాడడం కూడా మానేస్తా అనడంతో అది విన్న హర్షకి శృతి మీద కొంచెం నమ్మకం పెరుగుతుంది. కానీ ప్రతిరోజు ఆర్య హర్ష ఇంటికి వచ్చి శృతికి దగ్గర అవ్వాలని ట్రై చేస్తుండడం చూస్తున్న హర్షకి మాత్రం వారి మధ్య ఏదో అఫేర్ నడుస్తుంది అని మైండ్లో డౌట్ అలాగే ఉండడంతో హర్ష తన డాక్టర్ ఫ్రెండ్ అయిన రాఘవకి ఫోన్ చేసి అదే విషయం గురించి చెప్పగా దానికి రాఘవ, సరే నీ డౌట్ క్లియర్ అవ్వాలి అంటే వారిద్దరికీ ఫ్రీ టైం దొరికేలా చెయ్యి, నువ్వు ఆఫీస్ పని మీద టూ డేస్ ఎక్కడికైనా వెళ్తున్నట్లు నీ భార్యకి చెప్పి వెళ్ళిపో, నీ డౌట్కి క్లారిటీ వస్తుంది అని చెప్పడంతో హర్షకి కూడా ఆ ఐడియా నచ్చి మరుసటి రోజు ఉదయం హర్ష శృతితో ఆఫీస్లో ఒక అర్జెంట్ పని మీద బెంగళూరు వెళ్తున్నా, టూ డేస్లో తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే అదే రోజు సాయంత్రం హర్ష బెంగళూరుకి వెళ్ళాడు అని తెలిసిన ఆర్య శృతి ఇంటికి వచ్చి తనతో మాట్లాడుతూ ఉంటాడు. అలా ఇద్దరు కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఆర్య శృతితో, నువ్వు నాకు దూరం అవ్వటం నా బ్యాడ్ లక్, నిన్ను మర్చిపోలేకున్నా అనగా దానికి శృతి, నువ్వు ఇలా మాట్లాడడం వల్లనే హర్షకి నాకు మధ్య దూరం పెరుగుతుంది, ఇంకెప్పుడు హర్షతో ఇలా మాట్లాడకు అంటుంది. అప్పుడే ఆర్య శృతితో నాకు నీ హ్యాండ్ టచ్ చేయాలని ఉంది అని శృతి వద్దు అంటున్నా సరే తనని బలవంతంగా హక్ చేసుకోబోగా శృతి ఆర్యని దూరంగా నెట్టేసి, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ మాత్రమే, నాకు ఇప్పుడు పెళ్ళైపోయింది, మనం మన లిమిట్స్లో ఉండాలి అనగా దానికి ఆర్య ఒక మాట చెప్పు శృతి, నీకు నేనంటే ఇష్టమా నీ భర్త అంటే ఇష్టమా అని అడగ్గా దానికి శృతి, లైఫ్లో ఫస్ట్ లవ్ మర్చిపోలేము, నీ ప్లేస్ వేరు నువ్వు వేరు, కానీ పెళ్ళయ్యాక ఆటోమేటిక్గా మెచ్యూరిటీ వస్తుంది, పెళ్ళికి ముందు ఎలా ఉన్నా సరే మెడలో తాళిపడిన మరుక్షణం నుండి నాకు నా భర్త తన ఫ్యామిలీ అన్ని రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి, మన రిలేషన్షిప్ ఎప్పుడో బ్రేకప్ అయింది, నేను అన్నీ మర్చిపోతున్నా, నువ్వు కూడా అన్నీ మర్చిపో అంటుంది. అదంతా విన్న ఆర్య కోపంతో అసలు వాడే లేకపోయి ఉంటే నువ్వు నాకు సొంతమయ్యేదానివి కదా అంటూ కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉంటే అన్ని టీవీ ఛానల్స్లో కరోనా విస్తృతంగా వ్యాపిస్తూ ఉండడంతో కేసులు పెరిగిపోతున్నాయని అందుకే త్వరలోనే లాక్డౌన్ విధిస్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. నెక్స్ట్ సీన్లో అలా టూ డేస్ తర్వాత హర్ష ఇంటికి వచ్చి తను సీక్రెట్గా వీడియో రికార్డు పెట్టిన ట్యాబ్ ఓపెన్ చేసి అందులో వీడియో ప్లే చేసి శృతి అండ్ ఆర్య మాట్లాడుకున్నదంతా విని శృతికి తనంటే ఎంత ఇష్టమో అర్థం చేసుకుంటాడు. ప్రజెంట్ శృతికి ఆర్య మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ హర్ష శృతి లైఫ్లో తన పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచరు అన్నీ తనే ఉండాలి అనుకుని ఉంటాడు. కానీ పాస్ట్లో శృతి అండ్ ఆర్య ప్రేమించుకున్నారు అని తెలిసి చాలా బాధపడతాడు. అయితే అప్పుడే హర్షకి విపరీతంగా దగ్గు ఫీవర్ అటాక్ అవుతుంది. దాంతో హర్షకి డౌట్ వచ్చి గూగుల్లో సెర్చ్ చేయగా అవి కరోనా లక్షణాలని అర్థమయ్యి ఆ రోజు నుండి హర్ష ఒంటరిగా ఒక రూమ్లో క్వారంటైన్లో ఉంటూ శృతిని ఆ రూమ్లోకి రావద్దు అని చెప్పి ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాడు. శృతి హర్షకి కావాల్సిన ఫుడ్ మెడిసిన్స్ అన్నీ అక్కడే రూమ్ బయట పెడుతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయినా కానీ హర్షకి దగ్గు ఫీవర్ తగ్గకపోవడంతో శృతి కొంచెం టెన్షన్ పడి హర్ష ఫ్రెండ్ అయిన రాఘవకి ఫోన్ చేసి విషయం చెప్పడంతో అది విన్న రాఘవ, నువ్వేం టెన్షన్ పడకు, శాంపిల్స్ తీసుకుని టెస్ట్కి పంపుదామని చెప్పి అలా హర్ష శాంపిల్స్ తీసుకుని టెస్ట్కి పంపగా తనకి పాజిటివ్ రావడంతో రాఘవ అదే విషయం శృతికి చెప్పి హర్షాని వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని చెప్పి నువ్వేం భయపడకు, అంబులెన్స్ పంపుతాను అని అలా అంబులెన్స్లో హర్షాని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అలా కొన్ని రోజులు హర్షకి హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అయితే డాక్టర్ రాఘవ శృతికి ఫోన్ చేసి హర్ష కండిషన్ రోజు రోజుకి సీరియస్ అవుతుంది అని చెప్తాడు. అది విన్న శృతి చాలా బాధపడి అదే విషయం హర్ష ఫ్యామిలీకి ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు కూడా చాలా బాధపడతారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అయితే ఒకరోజు డాక్టర్ రాఘవ శృతికి ఫోన్ చేసి ఒక షాకింగ్ విషయం చెప్తాడు. అదేంటంటే హర్ష కరోనాతో కోలుకోలేక చనిపోయాడు అని. అది విన్న శృతి చాలా ఎమోషనల్ అవుతుంది. అదే విషయం తన అమ్మకి అలాగే హర్ష పేరెంట్స్కి ఇంకా చెల్లెలు దివ్యకి చెప్తుంది. హర్ష చనిపోయాడు అని హర్ష పేరెంట్స్ అండ్ దివ్య చాలా బాధపడతారు. వెంటనే హైదరాబాద్కి వెళ్ళి హర్షాని చివరి చూపు చూడాలి అనుకుంటారు. కానీ లాక్డౌన్ ఉండడంతో హైదరాబాద్కి వెళ్ళడానికి పర్మిషన్ రాదు. ఇంకా శృతి హాస్పిటల్కి వెళ్ళి దూరం నుండి హర్ష డెడ్ బాడీని చూసి చాలా బాధపడుతుంది. రాఘవ తనని ఓదారుస్తాడు. అలా రెండు రోజులు గడిచిపోతాయి. హర్ష పేరెంట్స్ శృతికి ఫోన్ చేసి ఇలాంటి టైంలో మేము నీ పక్కన ఉండాల్సింది, ఈ కరోనా వల్ల రాలేకపోతున్నాం, పర్మిషన్ వచ్చిన వెంటనే అక్కడికి వస్తామని ధైర్యంగా ఉండమని చెప్తారు. సీన్ కట్ చేస్తే అలా రెండు వారాలు గడిచిపోతాయి. ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే ఒకరోజు హర్ష చెల్లెలు దివ్య ఫోన్కి హర్ష ఫోన్ నుండి కాల్ వస్తుంది. అది చూసిన దివ్య షాక్ అయ్యి అన్నయ్య కాల్ చేయడం ఏంటి అని కాల్ లిఫ్ట్ చేయగా ఎవ్వరూ మాట్లాడరు. దాంతో దివ్య రిటర్న్ కాల్ చేసినా ఎవరూ కాల్ లిఫ్ట్ చేయరు. దాంతో దివ్యకి ఏమీ అర్థం కాదు. అసలు అన్నయ్య ఫోన్ ఎవరి దగ్గర ఉంది, శృతి వదిన దగ్గర ఉందేమో అని కాల్ చేసి అడగ్గా దానికి శృతి హర్ష ఫోన్ అంటూ తన వస్తువులు హాస్పిటల్లోనే ఉండొచ్చు అని చెప్తుంది. దాంతో దివ్య డాక్టర్ రాఘవాకి ఫోన్ చేసి హర్ష ఫోన్ గురించి అడగ్గా హర్షాని హాస్పిటల్కి తీసుకుని వచ్చినప్పుడు తనతో పాటు ఫోన్ ఏది లేదు అని చెప్తాడు. అలాగే హర్ష హాస్పిటల్లో ఉన్నప్పుడు నా ఫోన్ నుండి శృతితో మాట్లాడేవాడు అని చెప్తాడు. అదంతా చూస్తున్న దివ్యకి అయితే తన అన్నయ్య ఫోన్ ఏమైందో అర్థం కాక హర్షాని జాయిన్ చేసిన హాస్పిటల్కి ఫోన్ చేసి చనిపోయిన హర్ష బిలాంగింగ్స్ తన ఫ్యామిలీకి ఇంకా ఇవ్వలేదు అని చెక్ చేసి చూడండి అని చెప్పగా అది విన్న హాస్పిటల్ వారు చెక్ చేసి హర్ష అనే పేరుతో ఈ హాస్పిటల్లో ఎవరిని జాయిన్ చేయలేదు అని చెప్తారు. అది విన్న దివ్య షాక్ అయ్యి తన అన్నయ్య ఫోన్ తీసుకెళ్లలేదు, హాస్పిటల్లో జాయిన్ చేయలేదు, కానీ ఇదంతా జరిగింది అని తమకు చెప్పింది శృతి వదన, మరి అన్నయ్య ఏమైనట్లు అని శృతి మీద కొంచెం డౌట్ వచ్చి హ్యాకర్ అయినా తనకు తెలిసిన కార్తిక్కి ఫోన్ చేసి శృతి ఫోన్ని హ్యాక్ చేయమని అలాగే తన అన్నయ్య ఫోన్ నెంబర్ చెప్పి ఆ ఫోన్ ప్రజెంట్ లొకేషన్ ఎక్కడుందో ట్రాక్ చేయమని చెప్తుంది. నెక్స్ట్ సీన్ లో కార్తిక్ హర్ష ఫోన్ ని ట్రాక్ చేసి ఆ లొకేషన్ దివ్యాకి పంపగా ఆ లొకేషన్ చూసిన దివ్య షాక్ అవుతుంది. ఎందుకంటే హర్ష ఫోన్ తన అపార్ట్మెంట్లోనే ఉన్నట్లు చూపిస్తుంది కాబట్టి. దాంతో దివ్య అక్కడి సెక్యూరిటీ ద్వారా ఆ ఫోన్ ఎక్కడుందో వెతకమని చెప్పగా పార్కింగ్ ఏరియాలోని ఒక కారులో హర్ష ఫోన్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇంకా అలాగే అక్కడి తన అన్నయ్య ఫ్లాట్ ఉండే ఫ్లోర్లోని సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయగా హర్షాని హాస్పిటల్లో జాయిన్ చేసిన రోజు నుండి ఇప్పటిదాకా అప్పుడప్పుడు ఎవరో ఒక వ్యక్తి ఫేస్ కి మాస్క్ వేసుకుని శృతి ఫ్లాట్ కి వచ్చి వెళ్ళినట్లు తెలుస్తుంది.
అదంతా చూస్తున్న దివ్యకి శృతి మీద డౌట్ క్లారిటీ అయ్యి వెంటనే దివ్య తన ఫాదర్కి ఫోన్ చేసి తను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా చెప్పి, నాన్న అన్నయ్య కరోనాతో చనిపోలేదు, వదిన చెప్పినవన్నీ అబద్ధాలే, తను పంపిన అన్ని ఫొటోస్ ఫేక్, అన్నయ్య చావు వెనక ఏదో కుట్ర జరిగింది అని చెప్పగా అదంతా విన్న తన ఫాదర్ షాక్ అయ్యి నా ఫ్రెండ్ మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు, ఫుల్ డీటెయిల్స్ కనుక్కుంటా అని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో అలా పూర్తి ఇన్ఫర్మేషన్తో దివ్య పోలీసులకి ఫోన్ చేసి తన అన్నయ్య విషయంలో జరిగిందంతా చెప్పి మా అన్నయ్య చావు వెనక మా వదినాడు డాక్టర్ రాఘవ మీద అనుమానం ఉంది అని చెప్పడంతో ఈ కేసు గురించి తెలుసుకున్న ఎస్పీ శ్వేత తన టీంతో హర్ష ఫ్లాట్కి వెళ్ళి శృతిని తన భర్త డెత్ విషయంలో ఎంక్వైరీ కోసం పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఇదే సినిమా మనకి మూవీ స్టార్టింగ్లో చూపిస్తారు. అలా ఎస్పీ శ్వేత శృతితో హర్ష చావు వెనక నీ మీద అనుమానం ఉందని హర్ష ఫ్యామిలీ నీ మీద ఎలిగేషన్స్ వేశారు, నిజం చెప్పు హర్షాని ఎందుకు చంపావని అడగ్గా అది విన్న శృతి ఏం మాట్లాడుతున్నారు మేడం, నేను నా భర్తని ఎందుకు చంపుతాను, తను కరోనా వల్ల చనిపోయాడు అంటుంది. దానికి శ్వేత మరి నీకు ఆర్యకు మధ్య సంబంధం ఏంటి, నీకు నీ భర్త అంత ఇష్టమైతే ఇద్దరు ఇప్పటిదాకా ఎందుకు కలవలేదు, హర్షని హాస్పిటల్లో జాయిన్ చేశాక నువ్వు అర్ధరాత్రిలో డాక్టర్ రాఘవతో ఎందుకు చాట్ చేశావు, అప్పుడప్పుడు అర్ధరాత్రిలో డాక్టర్ రాఘవ నీ ఫ్లాట్కి ఎందుకు వచ్చేవాడు, అంతా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యింది అనగా అది విన్న శృతి షాక్ అయ్యి నాకేం అర్థం కావటం లేదు మేడం, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి ఏడుస్తుంది. శ్వేత శృతితో అసలు హర్ష చనిపోయాడని మీకు ఎవరు చెప్పారు, హర్ష డెడ్ బాడీని మీరు చూసారా అని అడగ్గా దానికి శృతి డాక్టర్ రాఘవానే హర్ష చనిపోయాడు అని చెప్పాడు, హాస్పిటల్లో ఫుల్గా ప్యాక్ చేసిన ఒక డెడ్ బాడీని చూపించి అదే హర్ష డెడ్ బాడీ అని దూరం నుండి చూపించాడు, ఇంకా ఒకటి రెండు సార్లు హర్ష కోసం వచ్చిన డాక్టర్ నా ఫోన్ కూడా యూజ్ చేశాడు, అలాగే హర్ష నా ల్యాప్టాప్ని వాడేవాడు, అంతకు మించి నాకేమీ తెలియదు, నేను ఏ తప్పు చేయలేదు, నన్ను నమ్మండి మేడం అని చెప్పి ఏడుస్తుంది. సీన్ కట్ చేస్తే అలా S P Shweta case investigation start చేసి శృతి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అయిన ఆర్యా గురించి కనుక్కోగా తను కొన్ని రోజులుగా ఫ్లాట్కి రావట్లేదు అని తెలుస్తుంది. ఇక హర్ష డెడ్ బాడీని చూసింది శృతి అండ్ డాక్టర్ రాఘవానే కాబట్టి రాఘవాని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి తనని కొన్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకుంటారు. అయితే రాఘవ ఫుల్గా టెన్షన్ పడడం గమనించిన శ్వేత తన టీంతో రాఘవ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోమని చెప్తుంది. మరో పక్క శృతి హర్షాని తలుచుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఎస్పీ శ్వేత తన టీంతో హర్ష అపార్ట్మెంట్ దగ్గరికి చేరుకొని అక్కడి వారిని హర్ష అండ్ శ్వేతల గురించి డీటెయిల్స్ అడిగి కనుక్కుంటూ ఉంటారు. అదే టైంకే ఆర్య తన ఫ్లాట్కి రావడం చూసిన శ్వేత ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావని అడగ్గా దానికి ఆర్య ఒక బిజినెస్ పని మీద బయటికి వెళ్ళాను అని చెప్తాడు. అలా హర్ష డెత్ గురించి ఎంక్వైరీ చెయ్యాలి అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి నిజం చెప్పు, నువ్వు శృతి ఎక్స్ బాయ్ ఫ్రెండ్వి, నువ్వే మీకు అడ్డుగా ఉన్న హర్షాని చంపి తన డెడ్ బాడీని ఎక్కడో దాచావు, నిజం చెప్పు అని అడగ్గా దానికి ఆర్య నాకు శృతి అంటే ఇష్టం, ఇది నిజం, ఇప్పటికీ తననే ప్రేమిస్తున్నా, అంత మాత్రాన తన భర్తని చంపేంత రాక్షసుణ్ణి కాదు, హర్ష చావుకి నాకు ఎలాంటి సంబంధం లేదు, శృతిని లవ్ చేసినా తన పేరెంట్స్ నన్ను యాక్సెప్ట్ చేయలేదు, తనకి హర్షతో పెళ్ళయింది, హర్షతో కూడా నేను చాలా క్లోజ్గా ఉండేవాడిని, నేను ఏ తప్పు చేయలేదు అంటాడు. అదంతా చూస్తున్న ఎస్పీ శ్వేతకి అసలు ఈ కేసులో ఏం జరుగుతుందో అర్థం కాదు. దాంతో మళ్ళీ మొదటి నుండి ఈ కేసులో ఏం జరిగిందో క్లియర్గా క్రాస్ చెక్ చేసి డాక్టర్ రాఘవాని మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి నిజం చెప్పండి డాక్టర్, హర్షాని ఎందుకు చంపారని అడగ్గా దానికి తను మొదట తనకేమీ తెలియదు అంటాడు. దాంతో ఎస్పీ శ్వేతకి బాగా కోపం వచ్చి గన్ తన తలకి గురిపెట్టి నిజం చెప్పు, హర్షాని ఎందుకు చంపావని గట్టిగా అడగ్గా ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే డాక్టర్ శ్వేతతో హర్ష చనిపోలేదు, తను బ్రతికే ఉన్నాడు, మొదటి పదహైదు రోజులు నా ఇంట్లోనే ఉన్నాడు, కానీ తర్వాత నాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ మేడం, వాడు ఏదో ప్లాన్ చేశాడు అని నాకు తెలుసు, కానీ ఆ ప్లాన్ ఏంటి అనేది తెలియదు, ఇదంతా హర్ష ప్లాన్, తనే తన ఇంటికి వెళ్ళినప్పుడు నాతో శృతి ఫోన్ ఇప్పించుకునేవాడు, తనకి కరోనా వచ్చింది అనేది కూడా తన ప్లానే, తనకి అసలు కరోనానే రాలేదు, ఇంకా తన ఫోన్ నుండి తన చెల్లెలు దివ్యకి ఫోన్ చేయమని తను చెప్తేనే చేశాను అని అంతా చెప్తాడు. అయితే ప్రజెంట్ హర్ష ఎక్కడున్నాడో మాత్రం తనకి తెలియదు అంటాడు. మరో పక్క హర్ష పేరెంట్స్ శృతి ఫ్లాట్కి వచ్చి నిన్ను ప్రాణంలా ప్రేమించి పెళ్లి చేసుకున్న హర్షాని ఎందుకు చంపావని బాధపడగా దానికి శృతి ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్లి చేసుకున్న మాట నిజమంటే, కానీ పెళ్ళయ్యాక హర్షాని మాత్రమే ప్రేమించాను, హర్షాని చంపాలి అనుకునేంత కిరాతకురాలని కాదు, నన్ను నమ్మండి అని చెప్పి ఏడుస్తుంది. నెక్స్ట్ సీన్లో డాక్టర్ చెప్పిందంతా విన్న ఎస్పీ శ్వేతకే హర్ష తమని మిస్లీడ్ చేశాడని అర్థమయ్యి తన టీంతో Harsha A T M cards, Google Pay, PhonePe ఎక్కడైనా యూజ్ చేస్తున్నాడేమో నిఘా ఉంచగా అలా హర్ష యూజ్ చేసిన A T M cards, Google Pay, PhonePe transactions ఆధారంగా ఆ లొకేషన్స్ని ఫాలో అవుతూ ఒక ప్లేస్కి చేరుకుంటారు. అయితే ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే అక్కడ హర్ష కాకుండా ఆర్య ఉంటాడు. ఆర్యాని అక్కడ చూసిన శ్వేత అండ్ టీమ్ షాక్ అయ్యి తనని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి అసలు Harsha A T M cards, Google Pay, PhonePe నువ్వెందుకు యూజ్ చేస్తున్నావు, అవి నీ దగ్గరికి ఎలా వచ్చాయి అంటే హర్షాని నువ్వే చంపేశావా నిజం చెప్పు అనగా మొదట తనకేమీ తెలియదు అంటాడు. కానీ పోలీస్ స్టైల్లో అడగ్గా తనే హర్ష అంటాడు. అది విని షాక్ అయిన శ్వేత తన డిఎన్ఏ టెస్ట్ చేయించగా తను హర్ష అని కన్ఫర్మ్ అవడంతో శ్వేత షాక్ అయ్యి ఇదంతా ఎందుకు చేసావు నిజం చెప్పు అని గట్టిగా అడగ్గా దానికి హర్ష నా ప్రేమని దక్కించుకోవడానికి ఇదంతా చేశాను అని జరిగింది చెప్తాడు. నాకు శృతి అంటే ప్రాణం, కాలేజ్ డేస్ నుండి తనని ప్రేమిస్తూ తనని ఫాలో అవుతూ ఉండేవాడిని, అందుకే తనని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యి నా ఫ్యామిలీని ఒప్పించి పెళ్లి చేసుకున్నా. కానీ పెళ్ళయ్యాకే తెలిసింది శృతి ఆర్యాని ప్రేమించింది అని, శృతి బ్రెయిన్లో ఇప్పటికీ తనే ఉన్నాడు అని, శృతి పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్తో పాటు తన బ్రెయిన్లో కూడా నేనే ఉండాలి అని, తన ప్రేమ మొత్తం నాకే కావాలి అనుకున్నా. అందుకే బాగా ఆలోచించి కరోనా డిసీజ్ని అడ్వాంటేజ్గా తీసుకుని ప్లాన్ ప్రకారం కరోనాతో నేను చనిపోయినట్లు శృతిని నమ్మించి ఇంకా నేను ఆర్య చూడడానికి పోలికలు దగ్గరగా ఉంటాయి కాబట్టి చాలా బాధని భరించి ఆర్యాలాగే ఫేస్ సర్జరీ చేయించుకున్నా. ఎందుకంటే శృతి మైండ్లో ఆర్య ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నేను కూడా తనతో ఆర్యాలో ఉండిపోవాలి అని. ఇది అబద్ధమని నాకు తెలుసు, కానీ శృతికి తెలియదు కదా, ఇదంతా నా శృతి ప్రేమ కోసం చేశానని అంతా చెప్తాడు. అదంతా విన్న శ్వేత ఈ కాలంలో ఒక అమ్మాయిని ఇంతలా ప్రేమించే అబ్బాయిని నేను చూడలేదు, నీ ప్రేమలో నిజాయితీ ఉంది, నీకు శృతి అంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది, కానీ ఒక పోలీస్ లాగా నా డ్యూటీ నేను చెయ్యాలి కాబట్టి వన్ మంత్లోగా నువ్వు ఎవరు అనేది ప్రూవ్ చేసుకో, జడ్జితో మాట్లాడి కండిషనల్ బెయిల్ వచ్చేలా చేస్తా అని చెప్పి పంపుతుంది. నెక్స్ట్ సీన్లో అలా ఆర్య రూపంలోకి మారిన హర్ష శృతి దగ్గరికి వచ్చి తనకి ధైర్యం చెప్పి నువ్వు ఏ తప్పు చేయవు అని నాకు తెలుసు శృతి, నిన్ను నీ అత్తమామలు మీ అమ్మ ఈ ప్రపంచంలో ఎవ్వరూ నమ్మకపోయినా, అందరూ నిన్ను వద్దు అనుకున్నా సరే నీకు ఎప్పటికీ తోడుగా నేను ఉంటా అని తనని ఓదారుస్తాడు. అలాగే నేను చచ్చిపోయేలోపు నేను నీకు కరెక్టు అనిపిస్తే నన్ను పెళ్లి చేసుకో, లేదంటే నీకు నేను ఒక ఫ్రెండ్ లాగా ఎప్పటికీ నీ పక్కనే తోడుగా ఉంటా, నిన్ను బాగా చూసుకుంటా అని చెప్పి ఎమోషనల్ అవ్వగా అదంతా విన్న శృతి కూడా చాలా ఎమోషనల్ అయ్యి తనని హగ్ చేసుకుని, నువ్వు రూపం మార్చుకున్నంత మాత్రాన నువ్వు హస్బెండ్వో బాయ్ ఫ్రెండ్వో గుర్తుపట్టలేను అనుకున్నావా? నిన్ను టచ్ చేయగానే నువ్వు హర్ష అని అర్థమైంది. నా మైండ్లో ఆర్య ఉన్నాడు అని తెలుసుకుని తన రూపంలోకి మారావు అంటే నేనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుస్తుంది. అలాగే ఒక అమ్మాయి ప్రేమించడం స్టార్ట్ చేస్తే అది తన లైఫ్లోనే మర్చిపోదు. నువ్వు నా భర్త అయినప్పుడే నిన్ను ప్రేమించడం స్టార్ట్ చేసా హర్ష అని తనని హగ్ చేసుకుంటుంది. అలా ఇద్దరు చాలా ఎమోషనల్ అయ్యి కలిసిపోతారు. అలా ఇద్దరు మళ్ళీ పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తారు. అలా కొంతకాలానికి శృతి కన్సీవ్ కూడా అవుతుంది. అప్పుడే doctor Harsha blood reports check చేస్తూ తనది బి పాజిటివ్ అంటాడు. అయితే ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే నిజానికి Harsha blood group O positive, Arya blood group B positive. మరి ఇప్పుడున్న ఆర్య హర్ష కాదా? నిజంగా ఆర్యనేనా? మరి హర్ష ఏమయ్యాడు అనే క్వశ్చన్ మార్క్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది.